మన కలల గురించిన ఈ ఫ్యాక్ట్స్ వింటే మీ మతిపోతుంది. ఇవి మన బ్రెయిన్లో క్రియేట్ అయ్యే మిస్టీరియస్ వరల్డ్ లాంటివి. మనం స్లీపింగ్లో ఉన్న బ్రెయిన్ మాత్రం యాక్టివ్గా ఉంటుంది. మన ఎమోషన్స్, మెమొరీస్, ఇమేజినేషన్స్ అన్నీ మిక్స్ అయ్యి ఈ కలల రూపం దాలుస్తాయి. ఈ కలలు ర్యాండమ్ కావు, వీటి వెనక నిజమైన సైన్స్ ఉంది. మన కలల్లో కనిపించే స్ట్రేంజర్స్ నిజానికి స్ట్రేంజర్స్ కాదు. మన బ్రెయిన్ రోజు చూసే వందల ఫేసెస్ని స్టోర్ చేసుకుంటుంది. ఆ ఫేసెస్ని లేటర్ డ్రీమ్స్లో చూపిస్తుంది. కాబట్టి కలల్లో చూసే ప్రతి ఫేస్ మనం ఎప్పుడో చూసిందే. నమ్మశక్యం కాకపోయినా ఇది నిజం. అన్బార్న్ బేబీస్ కూడా కలలు కంటారు. ఆ కలల్లో లైట్, టచ్, సౌండ్ లాంటివి అనుభవిస్తారు. అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడే మన డ్రీమింగ్ జర్నీ స్టార్ట్ అవుతుంది. బ్లైండ్ పీపుల్కి కలలు రావు అనుకుంటాం, కానీ అది తప్పు. వాళ్ళ కలలు మనలా విజువల్గా ఉండవు, కానీ సౌండ్, స్మెల్, టచ్ ద్వారా వాళ్ళు కలలు అనుభవిస్తారు. Their dreams are rich but in a different way. రాత్రి మధ్యలో మేల్కొని కదలలేకపోయారా ఎప్పుడైనా? ఈ భయంకరమైన మూమెంట్ను స్లీపింగ్ పారలైసిస్ అంటారు. మన బాడీ స్లీప్ మోడ్లో ఉంటే మైండ్ మాత్రం హాఫ్ అవేక్గా ఉంటుంది. అందుకే మనకి భ్రమలు, భయంకరమైన విజువల్స్ కనిపిస్తాయి. కానీ అది ప్రమాదకరం కాదు, టెంపరరీ మాత్రమే. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఛానల్ ఒక్కసారి చూడండి, నచ్చుతుంది.